Sangareddy జిల్లా పటాన్చెరు మండలం ఇస్తాపూర్ గ్రామ జయబాలాజీ ఫంక్షన్ హాల్లో ఇస్నాపూర్ గ్రామ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. హిందూ ముస్లిం సోదర భావానికి ప్రతీకైన పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఉపవాస దీక్షలు చేపట్టి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం స్వయంగా ముస్లిం సోదరులకు భోజనం వడ్డించి కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గాలి అనిల్ కుమార్, మాజీ కార్పొరేటర్ సపానదేవ్, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉన్నా లేకుండా లేదు. ఆయన గుర్తుపడతలేడు.
తమ్ముడు ఇక్కడ
గ్రామంలో ఇఫ్తార్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ వచ్చి
దిగ్విజయం చేసి
దిగ్విజయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క ముస్లింకి రంజాన్ శుభాకాంక్షలు.
ఇస్నాపూర్ గ్రామంలో ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు గడ్డం బాలమణి శ్రీశైలం సర్పంచ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ముందుగా ముస్లిం సోదరులందరికీ కూడా అటు రంజాన్ శుభాకాంక్షలు.
అడ్వాన్స్
మరి ఈరోజు ఈ యొక్క మాసం రంజాన్ నెల మొత్తం ఎంతో పవిత్రమైనదిగా భావించే ముస్లిం సోదరులు మరి ఉపవాసాలతో ప్రార్థనలు జరిపిస్తూ గంట గంటకు మసీదులలో వాళ్ళ యొక్క అల్లాను వేడుకుంటూ ఇంత పవిత్రమైన మాసంలో మరి ఉపవాస దీక్షలు చేసిన ముస్లిం సోదరులందరికీ కూడా ఈరోజు విందు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా ఉపవాస దీక్ష ఈరోజు ఇక్కడ విరమించడానికి చేయడానికి సహకరించిన ముస్లిం పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా ఇస్నాపూర్ గ్రామంలో మరి మన మిత్రుడు అంజన్న అన్నట్టు ముస్లిం సోదరులు కానీ క్రైస్తవులు కానీ మరి ఇతర స్టేట్లో వచ్చిన వాళ్ళందరినీ కూడా సోదర భావంతో ఇక్కడ అందరం కూడా అన్ని పండుగలు కూడా కలిసిమెలిసి ఇక్కడ నిర్వహించుకుంటాం. దాంట్లో భాగంగానే ఈనాడు ఈ యొక్క రంజాన్ మాసం ముస్లిం సోదరులతో వాళ్ళకు విందు అరేంజ్ చేసి మరి వాళ్ళందరితో పాటు మేము కూడా భోజన సౌకర్యం చేయించి మరి దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు గాలి అనిల్ కుమార్ అన్న గారికి, అలాగే సప్పన్నదేవ్ గారికి, అలాగే ప్రకాష్ అన్న గారికి, అలాగే శంకర్ యాదవ్ గారికి, మరి సుధాకర్ గౌడ్ గారికి, నరేందర్ రెడ్డి గారికి, మా గ్రామ వార్డు సభ్యులు భారతి గారు, మన లావణ్య గారు, సోనీ గారు, ఎంపీటీసీ అంజన్న గారికి, వార్డు సభ్యులు సభ్యులు మన నారాయణ దాస్ గారికి, హనుమంత్ గారికి, నరసింహ గారికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మరోసారి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
వచ్చి నా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు మా గడ్డం బాలమణి సర్పంచ్ గారి ఆధ్వర్యం లోపల మరియు నా మా తమ్ముడు గడ్డం శ్రీశైలం తోటి ఎంపీటీసీ ఆధ్వర్యం లోపల ఘనంగా ఇస్నాపూర్ ఎక్స్ రోడ్డు నందు జయబాలాజీ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ముస్లిం సోదరులకు రంజాన్ యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన ఇస్నాపూర్ గ్రామంలో హిందూ ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్క మైనార్టీలు మన బడుగు బలహీన వర్గాల అందరం కలిసిమెలిసి ఇస్నాపూర్ గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సఖ్యతతో ఉంటూ సామరస్యపూర్వకంగా పరిష్కరించుకొని గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడుతున్నందుకు ముస్లిం సోదరులకు మరియు మైనార్టీలకు ప్రతి ఒక్కరికి శుభాంజలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హిందూ ముస్లింలు బాయి బాయి అనుకుంటూ మన గ్రామాభివృద్ధికి కానీ మన తోటి మన చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాలకు కానీ ఇదే విధంగా ఉంటూ ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా మన గ్రామం నిలవాలని కోరుకుంటూ ప్రతి ముస్లిం సోదరికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.